యువత వారి భవిష్యత్తు మరియు దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మత్తు మహమ్మారి వలలో పడొద్దు అని జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాలపై ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సంస్థ చేపట్టనున్న కార్యక్రమం అభినందనీయమని జిల్లా రెవెన్యూ అధికారి గణేష్ పేర్కొన్నారు. శనివారం నాడు కలెక్టరేట్లో ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా చేపట్టనున్న మాదక ద్రవ్యాలు, గుట్కా వ్యతిరేక కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను సైకాలజిస్టుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పరికిపండ్ల అశోక్తో కలిసి ఆవిష్కరించి జిల్లా వ్యాప్త కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలను బానిసై భౌతికంగా మానసికంగా క్షీణించి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ఇది ఒక సామాజిక సమస్యగా దాపరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల బానిసత్వంతో నేర ప్రవృత్తి పెరిగిపోవటంతో పాటు చదువు, ఉద్యోగం లాంటి లక్ష్యాలకు దూరమవుతున్నారని, మాదక ద్రవ్యాల విలువ, సరఫరా, రవాణా ప్రక్రియలో ఎవరైతే భాగస్వాములు అవుతారో వారికి కఠిన శిక్షలు ఉంటాయని హెచ్చరించారు. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల వ్యతిరేక సదస్సుల నిర్వహణలో ప్రభుత్వం సహకారం తప్పనిసరిగా ఉంటుందని, మన జిల్లాను డ్రగ్స్ మరియు గుట్కా రహిత జిల్లాగా మార్చడానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని అన్నారు. ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పరికిపండ్ల అశోక్ మాట్లాడుతూ ఆంధ్ర, ఒరిస్సా బార్డర్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ద్వారా డ్రగ్స్, గుట్కా, గంజాయి జిల్లాల్లోకి ప్రవేశిస్తున్నాయని, సంబంధిత శాఖలు మరింత నిఘా పెంచాల్సిన అవసరం ఉందని, తల్లిదండ్రులు తమ పిల్లలపై నిరంతరం ప్రత్యేక నిఘా ఉంచాలని, డ్రగ్స్లో ఉండే కెఫెన్ అనే పదార్థం ఆరు సెకండ్లలో బ్రెయిన్లోని రక్త ప్రసరణ కలుగుతుందని, తద్వారా యువత ఒక రకమైన ఫాల్స్ భ్రాంతికి గురై పదే పదే అదే రకమైన అనుభవాలను కావాలని కోరుతూ బానిసలుగా మారతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ ఆడెపు రాజేంద్ర ప్రసాద్, ఆరోగ్య మిత్ర స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సహజ తదితరులు పాల్గొన్నారు.